Hi friends, ఈరోజు మన కారుమూరి కిచెన్లో బందర్ లడ్డు ఎలా చేయాలో చూద్దాము. ఎంతో ఈజీగా చేసుకోగలిగే ఈ బందర్ లడ్డుని వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. కావలసిన పదార్థాలు: రెండు కప్పులు శనగపిండి జల్లించి తీసుకున్నది ఈ కప్పుతో ఈ కప్పుతో కప్పున్నర పంచదార, అందులోనే నాలుగు ఇలాచీలు వేసాను. మెత్తగా పౌడర్ చేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. అరకప్పు నెయ్యి, గార్నిష్ కోసం పిస్తా, జీడిపప్పు, కిస్మిస్. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని మనం తీసుకున్న హాఫ్ కప్పు నెయ్యి, నేను పేర్కొన్న నెయ్యి తీసుకున్నాను. ఈ కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్ ఫ్రై చేసుకుందాం. నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు, పిస్తా వేసాను. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత తీసేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోయింది. మాడిపోతే టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు ఇందులో కిస్మిస్ వేసుకుందాం, ఎండు ద్రాక్ష. ఇవి ఎండు ద్రాక్ష నల్లవి, బ్లాక్ కలర్లో ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యిద్ది, నరాల బలానికి ఎంతో మంచివి ఇవి. మీరు కూడా ఇలాంటివి ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత బాగా బబుల్స్ లాగా వస్తాయి, తీసేసుకోవడమే. ఇప్పుడు ఇదే నేతిలో మనం తీసుకున్న రెండు రెండు కప్పులు శనగపిండి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోకుండా అడుగు పట్టకుండా బాగా మంచి వాసన వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ నెయ్యి అంతా బాగా పిండికి పెట్టి వేగిన తర్వాత నెయ్యి నెయ్యి అంతా బయటికి వదిలిద్ది అనమాట, బాండీ నుండి సపరేట్ అయిపోయిద్ది. అప్పుడు దాకా బాగా కలుపుకుంటూ ఉండాలి అడుగు పట్టకుండా. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా కలుపుతూనే ఉండాలి అడుగు పట్టకుండా. శనగపిండి వేగేటప్పుడు మనకి మంచి సువాసన వస్తుంది. సువాసన వచ్చేదాకా ఈ విధంగా మెల్ట్ అయిద్ది, బాగా గట్టి పడుతుంది. ఇప్పుడే అంతా నెయ్యి అంతా బయటికి బాగా వదిలిపెట్టిద్ది. అప్పటి వరకు వేయించుతూ ఉండాలి కలుపుతూ. ఇప్పుడు శనగపిండి వేగి ఈ స్ట్రక్చర్ వచ్చే వరకు ఇట్లా ముద్ద అవుతూ ఉంటుంది. ఇలా ఇంకా తిప్పుకోవాలి. మొత్తం కంప్లీట్ అవ్వాలంటే ఒక ఇరవై నిమిషాలు పట్టిద్ది. ఓపికతో వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని, లో టు సిమ్లో పెట్టుకోవాలి. అడ్జస్ట్ చేసుకుంటూ స్టవ్ని వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా ముద్ద అవుతుంది ఇప్పుడు. అంటే మనకి మనం వేసుకున్న నెయ్యి అంతా రిలీజ్ అయిపోయిద్ది. నెయ్యి రిలీజ్ అయిపోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత నెయ్యి అంతా వదిలేసింది. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఇది బాగా కొంచెం చల్లారి కొంచెం నులివెచ్చలుగా ఉన్నప్పుడు పంచదార పౌడర్ కలుపుకోవాలి. లైట్గా వేడి ఉన్నప్పుడు కలుపుకోవాలి. బాగా కొంచెం ఆరనివ్వాలి. ఆరిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు అప్పుడు పంచదార పౌడర్ కలుపుకోవాలి. వేడి మీద కలపకూడదు. ఒక ఐదు నిమిషాలు ఆరనివ్వాలి. ఇప్పుడు శనగపిండి మిశ్రమం ఈ విధంగా ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకున్న పంచదార పౌడర్ కలుపుకోవాలి. ఇలా గట్టిగా ఉండిద్ది కానీ గట్టి పడదు.
ఈ పంచదార పిండిలో కలిసి కొంచెం మెల్ట్ అయిపోయిద్ది, బాగా కరిగిపోయిద్ది. మీకు లడ్డు చుట్టడానికి కొంచెం ఇబ్బంది అనిపించినప్పుడు రెండు స్పూన్లు నెయ్యి వేడి చేసి మళ్ళీ కలుపుకుంటే లడ్డు ఈజీగా చుట్టుకోవచ్చు. పంచదార పౌడర్ వేసిన తర్వాత శనగపిండిలో, వేయించిన శనగపిండిలో ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని మనకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకోవాలి. అన్ని విధంగా చుట్టుకోవాలి. ఇప్పుడు మనం బందర్ లడ్డు చుట్టుకున్న తర్వాత ఇట్లాగా కిస్మిస్, పిస్తాతో, జీడిపప్పుతో గార్నిష్ చేసుకోవాలి. చూస్తానికి ఎంతో చాలా బాగుంటుంది. ఈ విధంగా చుట్టుకున్న తర్వాత అయిపోయింది. ఇప్పుడు ఈ ఈ లడ్డు ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈజీగా తినగలుగుతారు. చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఒక ఇరవై నిమిషాల్లో అయిపోయింది. పిల్లలు అడిగిన వెంటనే, స్వీట్ అడిగిన వెంటనే చేసి పెట్టచ్చు. ఈ లడ్డూని ఎంతో ఈజీగా చేసుకోగలిగే ఈ లడ్డు మన కారుమూరి కిచెన్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి.